బీసీ డిక్లరేషన్ పేరుతో బీసీలకు 42% రిజర్వేషన్తో పాటు మేనిఫెస్టోను రాసిన మంథని ఎమ్మెల్యే దుద్దిళ్ల శ్రీధర్ ఆనాడు కళ్ళు తాగి మేనిఫెస్టో రాసి ఉండవచ్చునని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ ఎద్దేవా చేశారు. శుక్రవారం మంథని పట్టణంలోని పులే చౌక్లోని మహాత్మా జ్యోతిరావు పులే పాదాలకు పూలు వేసి నివాళులు అర్పించి అనంతరం మీడియాతో మాట్లాడారు. బీసీల రిజర్వేషన్లను 42% ఇస్తామని ఎన్నికలకు ముందు బీసీ డిక్లరేషన్ పేరుతో గొప్పగా కామారెడ్డిలో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య తీసుకువచ్చి సభ నిర్వహించి అనేక విషయాలను ప్రకటించారన్నారు. అయితే బీసీ సామాజిక వర్గానికి చెందిన వారు మంత్రులుగా ఉండి కూడా సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబులకు వత్తాసు పలకడం ఏంటని ఆయన ప్రశ్నించారు. బీసీ డిక్లరేషన్పై ఎవరు కోర్టుకు వెళ్లవద్దని మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్తే రేవంత్ రెడ్డితో ఉండే వ్యక్తి కోర్టుకు పోయాడని, ఈ విషయంపై మంత్రి పొన్నం ఎందుకు మాట్లాడడం లేదన్నారు. చట్టాలు, మేనిఫెస్టోలు తయారు చేస్తూ గొప్పోళ్లుగా కీర్తి గడించుతుంటే మంత్రులై ఉండి కోర్టుకు పోయి అబాసు పాలు అవుతారా అని అన్నారు. రాబోయే రోజుల్లో బీసీలతో కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం కాక తప్పదని ఆయన హెచ్చరించారు.
బీసీల రిజర్వేషన్లను 42% ఇస్తా అని ఎన్నికలకు ముందు బీసీ డిక్లరేషన్ పేరుతో గొప్పగా కామారెడ్డిలో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారిని తీసుకొచ్చి అనేక విషయాలను, బీసీ డిక్లరేషన్ అంటే ఒక 42% రిజర్వేషన్లే కాదు, ఇలా అనేక విషయాలను పొందుపరిచిండ్రు. ఈ పొందుపరిచినటువంటి మేనిఫెస్టోకు చైర్మన్ మన మంత్రి ఎమ్మెల్యే దుద్దిళ్ల శ్రీధర్ గారు, దీనికి నాయకుడు రేవంత్ రెడ్డి గారు. ఈ దుద్దిళ్ల శ్రీధర్ గారు మేనిఫెస్టో చూస్తుంటే నాతోటి కలిసి ఉన్నప్పుడు ఆయన మందు తాగకపోయేది. ఈ మేనిఫెస్టో చూస్తే ఇప్పటి వరకు ఈ మేనిఫెస్టో అమలు కాలేదంటే కళ్ళు తాగి ఇట్లా రాసిండా ఏంటి అనిపిస్తున్నది నాకు. కళ్ళు తాగిన వాళ్ళు అప్పుడప్పుడు రాత్రి ఒక రకంగా, పొద్దున ఒక రకంగా ఉంటారు. దుద్దిళ్ల శ్రీధర్ కళ్ళు గిట్ల తాగుతుండా అనేది అనుమానం వస్తుంది. ఎందుకంటే ఈ బీసీ డిక్లరేషన్ లో 42% రిజర్వేషన్లు 6 నెలల లోపే రిజర్వేషన్ల పెంపు అని వాళ్ళు బీసీ డిక్లరేషన్లు పెట్టిండ్రు. అంతేకాకుండా దీనిలో 42% ఎక్కువ చెప్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఒకవేళ ఈ 42% అనేక ఆంక్షలు ఉండొచ్చు, ఇది రాజ్యాంగబద్ధంగా ఆలస్యం అవుతుంది కావచ్చు. 6 నెలల్లో ప్రయత్నం చేయలేదు ఒక అంశము. రెండో అంశము, ప్రభుత్వ సివిల్ కాంట్రాక్టులలో 42% రిజర్వేషన్ ఇస్తా అన్నారు. ఇది గుర్తున్నదా లేదా అర్థమైతలేదు. అంతేకాకుండా బీసీలకు ఒక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేస్తా అన్నారు. అది గుర్తుందా లేదా అర్థమైతలేదు. అంతేకాకుండా బీసీ చిరు వ్యాపారులకు వాళ్ళు వాళ్ళ వ్యాపారాలు నిర్వహించుకునేందుకు 10 లక్షల రూపాయల వడ్డీ లేని రుణాలను ఇప్పిస్తామన్నారు. మరి ఇది గుర్తుందా లేదా అర్థమైతలేదు. అంతేకాకుండా వీళ్ళ చేతిలో ఉన్నది జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ పేరు పెడతా అన్నారు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ పేరు పెట్టకపోయినా పాప మహేష్ కుమార్ గౌడ్ అయితే రేవంత్ రెడ్డి నేను గౌడ్లాయనే అంటున్నాడు. గంత ఉత్సాహము అంటే గంత తెలివి తక్కువ వాళ్ళు బీసీలు ఉన్నారని గమనించింది కనుకనే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 78 సంవత్సరాల తర్వాత కూడా మనకు అర్థమవుతున్నా, మనకు కనబడుతున్నా, మనకు తెలుస్తున్నా కూడా వాళ్లకు మాత్రం భయం లేదు. ఎందుకంటే పాలాభిషేకాలు చేస్తున్నాం, కులాలనే మారుస్తున్నాం, రేవంత్ రెడ్డి గారు గౌన్లో ఆయననే అని ఆయనను కీర్తిస్తున్నాం. అంటే ఎవరని? మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అధ్యక్షులు, మంత్రులున్న మా అరెల్లి కుమరయ్య కాదు సుమా, హైదరాబాద్ లో పిసిసి అధ్యక్షులుగా ఉన్న మహేష్ కుమార్ గౌడ్ కీర్తిస్తున్నాడు. అంటే ఎంత తెలివి తక్కువ దద్దమ్మలమని వాళ్ళు అనుకుంటున్నారో దీన్ని బట్టి చూస్తే అర్థమవుతున్నది.